మెదక్లో కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్లో చేరికను ఉద్దేశించి తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు సిద్దిపేటలో పందులు, మెదక్లో గాడిదలు గతంలో ఉండేది. అభివృద్ధిలో భాగంగా 10 సంవత్సరాల అభివృద్ధిలో భాగంగా సిద్దిపేటలో పందులు లేకుండా అయినాయి, మెదక్లో కొంత గాడిదలు తగ్గినాయి, ఇంకా అభివృద్ధి జరగాలని అది అభివృద్ధి మీద మాట్లాడిన మాటను తనకు తానుగా ప్రజలకన్నట్టుగా భ్రమింపజేసి నిన్న ఎస్పీ దగ్గర ఫిర్యాదు చేయడం జరిగింది. మేము వాళ్లకు హితవు చెప్తున్నాం, గాడిదలు కాదు, గాడిదలు అనేది అభివృద్ధి చేస్తే గాడిదలు ఉండకుండా పోతాయి. మీ దృష్టి అంతా అభివృద్ధి మీద పెట్టాలి తప్ప ప్రతిపక్షాలు మాట్లాడిన దాని మీద ఎక్కడ తప్పు దొరుకుతుందో. కేటీఆర్ గారు మాట్లాడిన 3 రోజుల తర్వాత ఆ పిటిషన్ ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళకి మా హితవు చెప్తున్నాం, మీరు గాడిదల మీదనో పందుల మీదనో మాట్లాడి కేసులు చేయించడం, సోషల్ మీడియాలో కౌంటర్లు పెట్టడం బంద్ చేసుకొని మెదక్ అభివృద్ధి మీద దృష్టి పెట్టమని చెప్పి కోరుతున్నాం. 10 సంవత్సరాల అభివృద్ధిలో పాలు పంచుకొని మొన్నటి వరకు దాంట్లో ఉన్న వ్యక్తులే మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్య. నిజంగా కాంగ్రెస్లో 10 సంవత్సరాలు కాంగ్రెస్లో ఉండి కష్టాలు ఎదుర్కొని వాళ్ళు మాట్లాడినట్టు ఒక అర్థం ఉంది తప్ప 10 సంవత్సరాలు ఈ అభివృద్ధిలో భాగంగా ఉండి మొన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిందని చెప్పిన వ్యక్తులే మాట్లాడడం అనేది మెదక్ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికి కూడా మెదక్ ప్రజలకు చెప్తూ మా విన్నపం ఏంటంటే గత 10 సంవత్సరాల అభివృద్ధిని చూడండి, ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని చూడమని చెప్పి కోరుతున్నాం తప్ప ఈ పందుల గురించో గాడిదల గురించో కాదు. అభివృద్ధి కొనసాగితే అన్నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి. మెదక్ అభివృద్ధి గత 10 సంవత్సరాల్లో అనేకంగా అభివృద్ధి జరిగింది. జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, 2 బ్రిడ్జిలు కావచ్చు, సిద్దిపేట చేగుంట నుంచి మెదక్ వరకు రోడ్డు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి జరిగింది. ఇంకా అభివృద్ధి జరగాలి. మేము పూర్తిగా మెదక్ అభివృద్ధి జరిగిందని చెప్పడం లేదు. మెదక్ ఇంకా చాలా అభివృద్ధి జరిగేది ఉంది. దాని మీద స్థానిక నాయకులు దృష్టి పెట్టాలని కోరుతున్నాం. ప్రభుత్వం కూడా ఇచ్చిన వాగ్దానాల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఆయన అధికారంలోకి వచ్చిన ఈ 18-19 నెలల నుండి అభివృద్ధి మీద కాకుండా కేటీఆర్ని ఏ కేసులు ఇరికించాలి, హరీష్ రావుని ఏ కేసులు ఇరికించాలి, కేసీఆర్ని ఏ కేసులు ఇరికించాలి, వీళ్ళని ఎట్లా కేసులలో ఇరికించాలి తప్ప ఆలోచన తప్ప అభివృద్ధి మీద ధ్యాస లేదు. ఈ ప్రభుత్వానికి ప్రతిపక్ష పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం, సూచిస్తున్నాం. స్థాయిలో ప్రతిపక్షము అభివృద్ధికి మరి సహకరించడానికి సిద్ధంగా ఉంది. మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి తప్ప అభివృద్ధిని పక్కకు పెట్టి ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం, వారిని సోషల్ మీడియాలో బద్నాం చేసే కార్యక్రమాలు బంద్ చేసుకోమని హెచ్చరిస్తున్నాం. దీని ద్వారా 5 సంవత్సరాల తర్వాత ప్రజలే మీకా మాకా సరైన గుణపాఠం నేర్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తూ మెదక్ ప్రజలకు కూడా తప్పుదారి పట్టించడానికి, తప్పుగా ఆపాదించడానికి కేటీఆర్ గారు గాడిదలు అన్నారనే మాటను వీళ్ళు ఏదో విధంగా ఎస్పీకి ఇచ్చి బద్నాం చేసే కార్యక్రమం చేయాలని చూసిరు. అది తప్పు. ఆయన మాటలు సోషల్ మీడియాలో అందరూ విన్నారు. మెదక్ ఇంకా అభివృద్ధి జరిగితే సిద్దిపేటలో పందులు ఎట్లా మాయమైనాయో మెదక్లో కూడా గాడిదలు ఎట్లా మాయమవుతాయి. దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి స్థానిక నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం.